హాయ్ అండి. Welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నా గొంతు చూస్తున్నారు కదా, ఫుల్ జలుబు చేసేసింది అనమాట. దగ్గు, జలుబు, అలాగే లైట్గా ఫీవర్ కూడా అనమాట. ఫుల్ హెడేక్, వేడి వేడి ఒకటి, నెక్స్ట్ ఏంటంటే ఓవర్ హీట్, బాడీకి ఓవర్ హీట్ అయిపోయి, అలాగే ఇప్పుడు ప్రజెంట్ వర్షాలని, ఎండలు, కొంచెం వైరల్ ఫీవర్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి కదా. సో కొంచెం అలా ఉందండి, కొంచెం నా గొంతు అడ్జస్ట్ అవ్వండి. ఈరోజైతే కొన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు కొరియర్కి చేసేస్తాను అనమాట. హైదరాబాద్కి పంపించేయాలి, అలాగే <coughs> ఒడిస్సాకి కూడా పంపించేయాలి. లేట్ అయిపోయింది ఇప్పటికే. సో అందుకనే ఆ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ ఏంటి అన్నది మీతో షేర్ చేసుకోవాలనిపించేసి, ఇంకా ఇలా ఉన్నా కూడా గొంతుని అడ్జస్ట్ అవ్వండి, అందుకే మీతో షేర్ చేసుకుందాం అనిపించింది వీడియోలో అయితే. అంతకన్నా ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ రోజంతా ఫుల్ కరెంట్ తీసాడండి. ఇప్పుడు కూడా కరెంట్ లేదనమాట, పవర్ లేదు. అందుకే నేను మిషన్ దగ్గర కాకుండా వేరే రూమ్లో వచ్చి తీయాల్సి వస్తుంది వీడియో, కొంచెం వెలుతురు ఉంది కదా అని చెప్పేసి. ఉదయం నుంచి తీస్తూనే ఉన్నాడనమాట కరెంట్. ఇప్పుడు కూడా కరెంట్ లేదు, వర్క్ కూడా మధ్యలో ఆగిపోతుంది. ఇంకా అసలే అర్జెంట్స్ ఉన్నాయన్నమాట వర్కులు, మరి ఇంకేం చేస్తాము, కరెంటు పోయిందనమాట. ఫస్ట్ బ్లౌజ్ అయితే చూడండి, అసలు చాలా బాగుందనమాట, బ్యూటిఫుల్ డిజైన్. ఈ బ్లౌజెస్ ఏంటంటే మనకి అర్చన గారు హైదరాబాద్ నుంచి మనకి శారీస్ అండ్ బ్లౌజెస్ కొరియర్ చేశారు కదా, దాంట్లో ఫస్ట్ బ్లౌజ్ అనమాట. ఫస్ట్ ఏంటంటే ఒక 2 బ్లౌజెస్ అయితే వర్క్ చేసేసి ఇంకా కొరియర్ చేసేయమన్నారు, 2 శారీస్ అండ్ 2 బ్లౌజెస్. ఇంకా మిగతావి ఇవి వేసుకొని చూసాక ఎలా ఉన్నాయో చెప్పి దాన్ని బట్టి ఇంక మిగతావి కూడా చెప్తా అన్నారనమాట. సో ఫస్ట్ డిజైన్ అయితే ఈ విధమైన డిజైన్ వేసామండి, కొత్త డిజైను, చాలా బాగుందండి. ఫినిషింగ్ అంత హై నెక్ టైప్లో వస్తుంది. అసలైతే ఇది మనకి ఇలా ముడికుట్టుతో వచ్చింది కదా, మొత్తం లైన్స్, నెట్తో కూడా వేసుకోవచ్చు అనుకుంటా. నేను జస్ట్ చూసా అనమాట యూట్యూబ్లో. కానీ మనకేంటంటే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో అడిగారనమాట అర్చన గారు, నెట్ ప్యాటర్న్ కదా అవుతుందా అని. అమ్మో చేయలేనండి, అవ్వదు, ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ బిజీ హడావిడి కదా, అదేంటంటే కొంచెం టైం టేకింగ్ పడుతుంది కదా నెట్తో వేయాల్సినవి ఏంటంటే కొంచెం వర్కులు జాగ్రత్తగా. నేను ఇంతవరకు అసలు ఒక్కటి కూడా ట్రయల్ వేయలేదనమాట. పోనీ వేసున్నా ఒక వేసాం కదా ఒకటి, మనకి ఫాస్ట్గా చేసేయచ్చు. ఇప్పుడు వచ్చింది కరెంటు, ఫాస్ట్గా చేసేయచ్చు కదా అన్న ఇది ఉంటుంది కదా. కానీ ఇప్పటివరకు నేను నెట్ ప్యాటర్న్స్ అసలు యూజ్ చేయలేదన్నమాట. సో ఫ్యాన్ తగ్గిస్తా ఉండండి, ఫ్యాన్ ఉంటే మళ్ళీ కొంచెం వాయిస్ అసలే నాది రావట్లేదు కదా, మళ్ళీ ఆ ఫ్యాన్ గాలికి అసలు వినిపించదు అనమాట. జస్ట్ ఇలా వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే చూడండి ఎంత బాగుందో కదా డిజైన్, కలర్ కాంబినేషన్. దీనికి శారీ కలర్ వచ్చేసి గ్రీన్ అండి, గ్రీన్ అండ్ ఇలా వచ్చిందనమాట. గ్రీన్ అండ్ ఇది లైట్ గోల్డ్ జరీ అండి, ఇది అంతా అదే ఉందనమాట. అండ్ పింక్ కాంట్రాస్ట్గా జార్జెట్ బ్లౌజ్ వచ్చింది. ఇదంతా జార్జెట్ అనమాట. జార్జెట్ అయినా కూడా మంచిగా వర్క్ అయితే వచ్చింది. అయితే చూడండి, హ్యాండ్స్ ఏంటంటే అసలు ఈ నెక్లో వచ్చిన హ్యాండ్స్ కాదనమాట. ఈ హ్యాండ్స్ వచ్చేసి, ఎందుకంటే ఈ నెక్కి హ్యాండ్స్ అనేది ఇలాగ డైమండ్ షేప్లో, ఇలా డైమండ్ షేప్లో వస్తాయన్నమాట. అయితే అలా వద్దన్నారనమాట. డైమండ్ షేప్లో వచ్చి అంత అనిపించట్లేదు వద్దులే అనేసరికి సరే నేను అన్నాను ఇలా క్రాస్ లైన్స్గా వేద్దాంలేండి, కింద ఎటు బార్డర్ వచ్చేసేసింది కదా, ఇలా టెంపుల్ బార్డర్ ఇలా ఉంచేసి ఇలా క్రాస్ లైన్స్గా వేసేద్దాము అని ఇది వేరే డిజైన్లోంచి తీసుకొని ఈ డిజైన్ ఇలా వేసాను అనమాట హ్యాండ్స్ వరకు. ఇదేమో బ్యాక్ నెక్కి ఈ డిజైన్ అనమాట. బ్యాక్ నెక్ అంతా చక్కగా బుటీస్ అయితే ఇచ్చాను, అక్కడక్కడ కుందన్స్ అయితే యాడ్ చేశాను అనమాట, స్టోన్స్. అది చాలా బాగుంది కదండి కలర్ కాంబినేషన్. లైట్ గోల్డ్ జరీ అండి ఇది, అండ్ గ్రీన్ అనమాట. నీట్గా ఉంది ఫినిషింగ్, చాలా బాగుందనమాట, సూపర్ ఉంది. ఇది హై నెక్ టైప్ వస్తుంది, బోట్ నెక్ కాదు, హై నెక్ అనమాట. హై నెక్ అంటే ఏంటంటే బ్యాక్లో హైగా ఉన్న క్లోజ్డ్గా ఉన్న నెక్, ఫ్రంట్ క్రాస్ నెక్ వస్తుంది అనమాట. అదే బోట్ నెక్ అనుకోండి, ఫ్రంట్ ఎలా బ్యాక్ ఎలా వచ్చిందో నెక్, ఫ్రంట్ కూడా సేమ్ అలాగే ఆ బోట్ నెక్ అలా దిగుద్ది అనమాట. ఇది మనమే స్టిచ్చింగ్ చేసాము, 2 బ్లౌజెస్ రెడీ చేసేసాము. ఇంకా వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసి పంపించమన్నారు కాబట్టి ఇప్పుడు నేను హైదరాబాద్ అయితే పంపించాను అనమాట అర్చన గారికి. Thank you so much అండి అర్చన గారు. ఫస్ట్ డిజైన్ అయితే ఇదండి. సెకండ్ డిజైన్ వచ్చేసి ఇది కూడా కొత్త డిజైన్ అండి, సింపుల్గా కావాలన్నారు. అయితే ఫస్ట్ శారీ చూపిస్తాను మీకు. శారీ ఇలా మెరూన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వచ్చిందండి, మెరూన్ అండ్ ఎల్లో. ఇక్కడ శారీలో పీకాక్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా, పీకాక్స్, అలా పీకాక్ డిజైన్ అయితే కావాలన్నారు. అయితే ఈ దీని కలర్, ఈ బార్డర్ ఉంది కదా, కొంచెం గంధం కలర్ ఉంది కదా, మస్టర్డ్ కలర్, ఈ షేడ్ బ్లౌజ్ పీస్ తీసుకోమన్నారు మనల్ని. దాని మీద పీకాక్ డిజైన్ అయితే వేయించుకున్నారనమాట. చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా, సింపుల్గా ఉన్నా కూడాను బ్యాక్ నెక్ అంతా చక్కగా బుటీస్ ఇచ్చాం కాబట్టి చూడండి ఈ కలర్ తీసుకున్నాం మనము హాఫ్ పట్టులో. హ్యాండ్స్కి ఇలా వేసామన్నమాట. బ్యాక్ అంతా ఇలా వస్తుంది అనమాట. బుటీస్ వేసాను, ఆల్ ఓవర్ బుటీస్. అక్కడక్కడ జస్ట్ లైట్గా అతికించాను, కుందన్స్ ఎక్కువ అతికించలేదు. హ్యాండ్స్ ఏంటంటే ఎల్బో హ్యాండ్స్ అనమాట. ఇంకా ఇలా అంతా బుటీస్ ఇచ్చేసాం. ఫినిషింగ్ అయితే సూపర్ అండి, చాలా బాగుంది ఫినిషింగ్ అయితే. స్టిచ్చింగ్ కూడా చూడండి నీట్గా ఉంటుంది అనమాట. మన స్టిచ్చింగ్ కూడా చక్కగా వస్తుంది అనమాట. కట్ వర్క్ అయినా సరే, నార్మల్ ఇదైనా సరే. హ్యాండ్స్ ఇలా వేసాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఇలా వేసాం అనమాట. వీటి నెంబర్స్ అవన్నీ కూడా నేను వీడియో ఎండింగ్లో అయితే షేర్ చేస్తాను, ప్రైజెస్ అండ్ నెంబర్స్ కూడాను.
ఈ 2 బ్లౌజెస్ ఫస్ట్ ఇంకా అంటే 2 బ్లౌజెస్ వాళ్ళ మరదలది ఒకటి, తనదొకటి. అంటే అర్చనా గారిది ఒకటి, అర్చనా గారి మరదలది ఒకటి. ఇలాగ 2 సైజెస్ మనకి ఆది బ్లౌజెస్ కూడా పంపించారు విడివిడిగా. ఆది బ్లౌజెస్ పంపించారు కాబట్టి వాటి ప్రకారం మనం ఇలా చేసామన్నమాట. 2 బ్లౌజెస్ ఇప్పుడు పంపించాలి. ఈ 2 శారీస్, 2 బ్లౌజెస్. నెక్స్ట్ ఇంకొక డిజైను అది కూడా ఏంటంటే ఇప్పుడు ఒడిస్సాకి నేను కొరియర్ చేసేయాలన్నమాట. ఇది మనకి ఆర్డర్ చేసుకుంది ఇన్స్టాగ్రామ్లో చూసి, ఈ దివ్య గారే, ఇది దివ్య గారు అనమాట. మనకి ఇన్స్టాగ్రామ్లో చూసి ఆర్డర్ చేసుకున్నారు. మనల్ని బ్లౌజ్ పీస్ తీసుకోమన్నారు హాఫ్ వైట్లో. ఈ అర్చనా గారు ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి అయితే మనకి కొరియర్ అయితే చేశారండి. యూట్యూబ్ ద్వారా అయినా సరే, మన ఇన్స్టా పేజ్ ద్వారా అయినా సరే మనకి కొరియర్ చేసిన వాళ్ళందరికీ కూడాను thank you, thank you so much అండి. గొంతు రావట్లేదన్నమాట, ఎక్కువ గట్టిగా మాట్లాడుతుంటే దగ్గొచ్చేస్తుంది. ట్యాబ్లెట్ ఏం వేసుకోలేదు, వేసుకోబుద్ది కాక జలుబే కదా తగ్గిపోద్దిలే అని అలాగ చూస్తున్నాను, లేదంటే ట్యాబ్లెట్ కూడా వేసేసుకోవాలేమో. బాగా ఓవర్ హీట్ అయిపోయిందండి. అయితే ఇలా మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేసి వేయమన్నారు. టోటల్గా రెడ్, గ్రీను, గోల్డ్, అలాగే బ్రౌన్, బ్లూ 5 కలర్స్ అయితే యూస్ చేసాము. బుటీస్ ఏం వద్దన్నారు. టోటల్గా దీనికి 6 కలర్స్ వరకు యూస్ చేయొచ్చు. 6 కలర్స్ ఇంకోటి కూడా యాడ్ చేయొచ్చు, కానీ ఇవి చాలా అన్నారు కదా అని నేను ఇంకా సిల్వరు, గోల్డ్ ఈ 2 కలర్స్, ఇంకా 3, 4, 5, 6 కలర్స్ యూస్ చేశాను. సిల్వర్ కూడా వేశాను కదా, 6 కలర్స్ యూస్ చేశాను. ఇంకో కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, 7 కలర్స్ యూస్ చేసుకోవచ్చు. ఈ డిజైన్కి అయితే చక్కగా పర్టికులర్గా 7 కలర్స్ యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది డిజైన్ ఫినిషింగ్. ఇది హాఫ్ వైట్ మనమే తీసుకున్నాము, ఇంకా మనల్ని తీసేసుకోమని చేశారనమాట. అదే మనకి అమౌంట్ అనేది ఇంకా సెండ్ చేస్తే మనం ఇంకా ఈ విధంగా అయితే మనం క్లాత్ తీసేసుకొని ఇంకా వర్క్ కూడా చేసాం. హ్యాండ్స్ చాలా బాగున్నాయండి డిజైన్కి. హ్యాండ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయో అసలు, మంచిగా ఎంబోజింగ్ అవుతూ చాలా బాగుందన్నమాట డిజైను. దీనికి ఏంటంటే 3 టైప్స్ ఆఫ్ హ్యాండ్స్ వస్తాయండి. ఒకటేమో సింపుల్గా వచ్చేస్తుంది, సేమ్ నెక్కి వచ్చింది కదా సేమ్ ఇదే లైన్ వస్తుంది హ్యాండ్కి కూడా, ఒక హ్యాండ్ అలా సింపుల్గా. ఇది కొంచెం మీడియం హ్యాండ్ అనమాట. కొంచెం మీడియంగా కావాలనుకున్న వాళ్ళకి ఈ హ్యాండ్, లేదు కొంచెం ఫుల్గా హెవీగా కావాలి అనుకుంటే మొత్తం హ్యాండ్ అంతా కవర్ అయిపోయింది. 9 ఇంచెస్ 10 ఇంచెస్ వరకు వేసుకోవాలంటే అదొక హ్యాండ్ వచ్చింది. టోటల్గా ఈ డిజైన్కి 3 హ్యాండ్స్, 3 టైప్స్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చాయండి. ఇంకా స్టిచ్చింగ్ వద్దన్నారు వాళ్ళు, ఇంకా వాళ్ళే స్టిచ్చింగ్ చేసుకుంటా అన్నారు. ఇంకా సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ 3 నేను ఫాస్ట్గా కొరియర్ అయితే చేసేయాలి. ఇంకా ఉన్నాయన్నమాట, ఇప్పుడే స్టోన్స్ పెట్టాను అనమాట, అవి కొంచెం ఆరిపోయినట్టున్నాయి, అవి కూడా తీసుకొస్తాను. అవి ఏంటంటే మనకి ఆఫ్లైన్లో మన వైజాగ్లో మన ఛానల్ ద్వారా చూసి వచ్చిన వాళ్ళమే అనమాట. అవి కూడా ఉండండి తెస్తాను.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి పీకాక్ డిజైన్ అండి. ఈ కస్టమర్ కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారానే చూసి వచ్చారనమాట, లక్ష్మి గారు. అయితే నేను బ్యాక్కి బుటీస్ మధ్యలో స్టోన్స్ పెట్టేసే అనుకున్నాను, హ్యాండ్స్కి పెట్టేశాను. బ్యాక్ కూడా ఇంకా పెట్టాలన్నమాట. ఇలా బుటీ కింద స్టోన్స్ అనమాట. చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా. అసలు పీకాక్ డిజైన్ కదా, ఇది కూడా నాకు ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. సేమ్ డిజైను. శారీ కలర్ వచ్చేసి ఇలా green and dark pink combination. అయితే శారీలో కూడా ఇలా పీకాక్స్ వచ్చాయి కదా, సో అందుకనే ఇంకా పీకాక్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. నేను ఎక్కువగా గోల్డ్ జరీని హైలైట్ చేశాను అనమాట. ఇది కూడా లైట్ గోల్డ్ జరీ అనమాట, లైట్ గోల్డ్ జరీ. ఇంకా హ్యాంగింగ్స్ ఇలా వేయమన్నారు అనమాట, వాళ్ళే స్టిచ్చింగ్ చేసుకుంటా అన్నారు. సో ఇంకా బ్యాక్కి నేను బుటీస్ కింద స్టోన్స్ అయితే పెట్టేయాలి. చాలా బాగుంటుందండి ఈ డిజైన్ కూడా. హ్యాండ్స్ ఏంటంటే హెవీగా కావాలన్నా వేసుకోవచ్చు, సింపుల్గా చాలన్నారు కాబట్టి సింపుల్గా ఇలా వేసాం మనం. బార్డర్ మీద వేసాం కాబట్టి కొంచెం కలర్స్ అన్నది నేను మార్చాను అనమాట. బ్యాక్ నెక్కి వేసినట్టుగా కాకుండా కొంచెం పింక్ యాడ్ చేశాను. బార్డర్ మీద కదా పింక్ బాగా కనిపిస్తుంది. అలాగే గ్రీన్ కూడా ఎక్కువ తీసేసుకున్నాను. బ్యాక్ నెక్కి ఏంటంటే ఎక్కువగా గోల్డ్ జరీ యూస్ చేశా కదా, ఎందుకంటే ఈ కలర్ మీద గ్రీన్ కన్నా గోల్డే బాగా ఎలివేట్ అవుతుంది అనిపించింది నాకు. సో అందుకని ఎక్కువగా గోల్డ్ జరీ తీసేసుకున్నాను. నెక్కి ఎక్కువగా హైలైట్ చేశా కాబట్టి జరీతో బుటీస్ ఇంకా గ్రీన్ ఇచ్చేసాను. కుందన్ పెట్టేస్తే లుక్ వచ్చేస్తుంది. ఇప్పుడు హ్యాండ్కి పెట్టాను కదా, ఇలా కుందన్ పెడితే బుటీ కింద మనకి ఆటోమేటిక్గా లుక్ వచ్చేస్తుంది అనమాట, ఒక కుందన్ యాడ్ చేస్తే. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వేసాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా సింపుల్ వర్క్ అని చెప్పచ్చు. హ్యాండ్స్ సింపుల్గా ఉన్నాయి కాబట్టి కాస్ట్ అనేది మనకి ఇది లో కాస్టే అవుతుంది. అదే హ్యాండ్స్ హెవీగా అనుకోండి, కొంచెం మొత్తం ఎల్బో హ్యాండ్ కవర్ అయిపోయేలాగా మొత్తం అంటే మనకి 1500 to 1600 అనమాట, కొంచెం హెవీగా కావాలి అనుకుంటే. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా నేను చూపించే వాటిలో చాలా మటుకు మన యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చిన వాళ్ళే అని చెప్పడం వల్ల సో మీకు కూడా నేను అదే విధంగా చెప్పాల్సి వస్తుంది అనమాట. ఇది జ్యోత్స్నా గారు, తిని కూడా మన ఛానల్ ద్వారా చూసి మన షాప్కి అయితే వెతుక్కుంటూ వచ్చారనమాట. అంటే ఫస్ట్ మనకి వాట్సాప్లో కాంటాక్ట్ అవుతారులేండి, అడ్రస్ షాప్ది పెట్టాక అప్పుడు వాళ్ళు ఇంకా షాప్కి రావడం ఇవ్వడం అలా జరుగుతుందనమాట. చూడండి చాలా బాగుంది ఈ డిజైన్ కూడా, కొత్తగా వేస్తున్నాను అనమాట. కట్ వర్క్ డిజైన్లోనే అంతా కూడాను డిజైన్ మొత్తం ముడికుట్టే అనమాట. కట్ వర్క్ ప్యాటర్న్ నిండుగా ఉంది అసలు. నాకు ఇదే సేమ్ డిజైన్ వీళ్ళే ఇంకొక వేరే అదర్ కస్టమర్ అనమాట, వీళ్ళ తరపునే ఇంకో కస్టమర్ కూడా ఇదే సేమ్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. Thank you so much అండి జ్యోత్స్నా గారు. దీనికి శారీ కలరు ఎక్కువగా అంతా గోల్డ్ అండ్ గంధం కలర్ అంటాం కదా, సో ఇలా గోల్డ్ అండ్ గంధం కలర్, మస్టర్డ్ కలర్ అంటాం కదా, సో అలా వచ్చింది. ఇంకా బుటీస్ కూడా నేను ముడికుట్టు బుటీసే తీసేసుకున్నాను.
చాలా బాగుందండి డిజైన్, ఫినిషింగ్ సూపర్ అసలు. అయితే ఈ డిజైన్లో కట్ వర్క్ కాకుండా రౌండ్ కావాలన్నా పెట్టుకోవచ్చు అనమాట. రౌండ్ యూ షేప్ అలా కట్ వర్క్ ఇష్టపడని వాళ్ళు రౌండ్ అయినా పెట్టుకోవచ్చు, అదైనా బాగానే ఉంటుంది. ఈ కట్ వర్క్ అనేది ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ కదా కాస్త, అందుకని. అయితే హ్యాండ్స్కి పెద్ద బార్డర్ వచ్చేసిందండి ఇలాగా, అందుకే ఇంక హ్యాండ్స్కి వద్దున్నారు. Only front neck and back neck అంతే అనమాట. ఇది కూడా చక్కగా ఫ్రెండ్లీ బడ్జెట్లో బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. బ్యాక్ నెక్కి గోల్డ్ జరీతోనే బుటీస్ ఇచ్చేసాను, ముడికుట్టు వచ్చి బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వీళ్ళదే ఇంకోటి కూడా ఇచ్చారు. ఇది ఎప్పుడు మనం రెగ్యులర్గా వేసే డిజైనే, కట్ వర్క్ ఇది కూడా. ఇప్పుడు చాలామంది కట్ వర్కే ఇష్టపడుతున్నారండి. కట్ వర్క్లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కదా చాలా వస్తున్నాయి అనమాట కట్ వర్క్లోనే. సో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో వేయించుకుంటున్నారు కస్టమర్స్ కూడా. చాలా బాగుంది కదా ఈ డిజైన్ అయితే. ఓన్లీ ఒక కలర్ యూస్ చేసి వేశాను, ఎందుకంటే శారీ అంతా శారీ ఇవ్వలేదు వాళ్ళు, శారీ సేమ్ ఇదే కలర్ అన్నారు. ఇలా లైట్ గోల్డ్ జరీ వచ్చేసింది. ఇంకా ఓన్లీ గోల్డ్ ఒక్కటే యూస్ చేసి హ్యాండ్కి ఇలా వచ్చేసింది కదా, వాళ్ళు షార్ట్ హ్యాండ్సే, ఇంకా అందుకే వాళ్ళు బార్డర్ మీద వేసినా కనిపించదు కదా అని వదిలేసి వద్దన్నారు, హ్యాండ్స్కి వద్దన్నారు. Only front neck, front neck ఇంకా బ్యాక్ నెక్. నా గొంతు వింటే నాకే భయం వేస్తుంది కొంచెం వేరైపోద్ది. జలుబు వస్తే మాత్రం ఆటోమేటిక్గా గొంతంతా మారిపోద్దండి అసలు. ఈ బుటీస్ కూడా ముడికుట్టు బుటీస్ ఇచ్చానండి, చాలా బాగున్నాయి. దీనికి ఎలా ఇచ్చానో ముడికుట్టు బుటీస్ దీనికి అంతే అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కట్. ఈ రెండు జ్యోత్స్న గారివే అనమాట. ఇంకా వాళ్ళకి ఇచ్చేసేయాలి తొందరగా రేపు, ఇంకా అందుకనే షేర్ చేసేస్తున్నాను అనమాట మీకు. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా కట్ వర్క్ డిజైన్ అండి. ఫస్ట్ శారీ చూపిస్తాను. శారీ అంతా టిష్యూ టైప్ వచ్చేసింది. మనకి హైదరాబాద్ నుంచి కొరియర్ చేశారు. టోటల్గా 3 శారీస్ అండ్ 3 బ్లౌజెస్, 3 బ్లౌజెస్కి వర్క్ చేయమన్నారు. 3 శారీస్ కొరియర్ చేశారనమాట స్వాతి గారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఒకటే అయిందనమాట, ఇంకా 2 అవుతున్నాయి. ఇవన్నీ మనం స్టిచ్చింగ్ చేసేసేయాలన్నమాట, అంటే వర్క్ చేసి కుట్టేయాలన్నమాట. బ్లౌజ్ కూడా కుట్టేసేసి పంపించాలి హైదరాబాద్కి. శారీ ఇలా వచ్చేసింది కదా, బ్లౌజ్ టిష్యూ టైప్ వచ్చేసింది. సో అది వద్దనుకున్నారు వాళ్ళు. నన్ను విడిగా కాటన్ సిల్క్ హాఫ్ పట్టి తీసేసుకోమన్నారు ఈ బార్డర్ కలరు, దాని మీద గంధం కలర్ అంటే మనకి 36D అనమాట జీవీలో.
దాంతో ఈ కట్ వర్క్ డిజైన్ ఇప్పుడే ఫ్రేమ్ నుంచి తీశారు, ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న థ్రెడ్స్ ఒకటి ఉన్నాయి, చిన్న చిన్న థ్రెడ్స్ కట్ చేస్తే బాగుంటుంది అనమాట. ఇంకా స్టోన్స్ కూడా పెట్టాలి అక్కడక్కడ, స్టిచ్చింగ్ అయిపోయాక పెడదాంలే అని నేను ఇంకా కుందన్స్ ఏం పెట్టలేదు. బాగుంది కదండి కట్ వర్క్ డిజైన్, బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ డిజైను. హ్యాండ్స్ దీనికి 2 టైప్స్ హ్యాండ్స్ వస్తాయి. సేమ్ నెక్కి వచ్చినట్టే హ్యాండ్స్ కావాలంటే అలా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగ చక్కగా ఆర్చి షేప్ లాగా వచ్చి ఇలా ఇలా వచ్చింది అనమాట. బాగుంటుంది, కట్ వర్క్ వచ్చేస్తుంది. ఇక్కడ డిఫరెంట్ ప్యాటర్న్ అండి, ఎల్బో హ్యాండ్సే ఇలాగా బుటీస్ అయితే పెట్టేశారనమాట. 2 హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న థ్రెడ్ వర్క్స్ ఉన్నాయన్నమాట, అవి కట్ చేసేసి ఇంకా స్టిచ్చింగ్ చేశాక వీలైతే స్టోన్స్ పెట్టాక ఫైనల్ లుక్ 3 బ్లౌజెస్ అయిపోయాక నేను షేర్ చేస్తాను. ఇంకా 2 జరుగుతున్నాయి, వర్క్ అవుతుంది. ఎటు కరెంట్ వచ్చేసింది కదా అని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసి ఇంకా ఇవైతే షేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు ఇవి డిజైన్స్ అయితే <coughs> ఇవే అండి. ఇంకా చాలా ఉన్నాయి కానీ అదే కొంచెం ఫినిషింగ్ వర్క్ ఇంకా స్టిచ్చింగ్కి వెళ్ళిపోయినాయి కొన్ని అయితే. అవి స్టిచ్చింగ్ చేసే అదే స్టిచ్చింగ్ చేయించి తీసుకొచ్చాక నేను అవి ఇంకా షేర్ చేస్తాను. ఎందుకంటే టైం సరిపోవట్లేదు అనమాట మీకు చూపించడానికి. అర్జెంటుగా అడుగుతున్నారనమాట, వచ్చి తొందరగా ఇచ్చేయండి అని కొంతమంది అర్జెంటుగా అడగడం, ఇంకా అందువల్ల స్టిచ్చింగ్కి వెంబటే నేను ఇచ్చేయాల్సి వస్తుంది కొన్ని కొన్ని. అలాగే పార్సిల్స్ మళ్ళీ అనమాట బెంగళూరు నుంచి శ్రావణి గారు బెంగళూరు నుంచి పంపించారు. అలాగే ఇంకా ఇవన్నీ ఓపెన్ చేయాలి, టైం సరిపోవట్లేదు నాకు. వాళ్ళేమో త్వరగా ఓపెన్ చేసి చెప్పండి డిజైన్ సెలెక్ట్ చేద్దాము అని అంటున్నారు. ఇది వచ్చేసి జహీనా షేక్ గారు అనమాట, బెంగళూరు నుంచే. వీళ్ళు బెంగళూరు నుంచే, వీళ్ళు బెంగళూరు నుంచే అనమాట. పోస్ట్ ఆఫీస్లో వేస్తారు, పోస్ట్ ద్వారా. నెక్స్ట్ ఇది వచ్చేసి కృష్ణవేణి గారు అంతకుముందు మనకి పంపించారనమాట వరలక్ష్మి వ్రతం టైంలో అనమాట. అప్పుడు ఒకటి శారీ అండ్ బ్లౌజ్ మనకి ఇలాగే యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ద్వారా చూసి మనకి పార్సిల్ అయితే చేశారనమాట, కొరియర్ చేశారు చెన్నై నుంచి కృష్ణవేణి గారు. స్టిచ్చింగ్ చేసేసాము, పంపించేసాము. అప్పుడు హెవీ వర్క్ అనమాట, కట్ వర్క్ డిజైన్. సో అది బాగుందని చెప్పేసి మళ్ళీ ఓన్లీ బ్లౌజెస్ పంపించారు. ఈసారి శారీస్ పంపించట్లేదండి, బ్లౌజెస్ శారీకి మ్యాచింగ్ చిన్న చిన్న పీసెస్ అయితే పంపిస్తామని చెప్పారు. ఇవన్నీ ఇప్పుడు ఓపెన్ చేసి వాళ్ళకి ఫోన్ కూడా చేయాలన్నమాట. ఇది కూడా చెన్నై నుంచే వచ్చింది, అనురాధ గారు. మన ఇన్స్టాగ్రామ్ చూసే, మన ఇన్స్టాగ్రామ్లో ఉన్న డిజైన్స్ అవన్నీ చూసి బాగున్నాయని చెప్పేసి ఒక 2 బ్లౌజెస్ అయితే పంపించారు. వీలైతే మనల్ని కాటన్ సిల్క్ కూడా తీసుకోమన్నారు, అంటే మెటీరియల్ బాగోపోతే మనల్ని కాటన్ సిల్క్ తీసేసుకోమన్నారు అనమాట. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే Lavanya Embroidery Vlogs అని సెర్చ్ చేయండి ఇన్స్టాగ్రామ్లో. మనకి 52K followers అయితే ఉన్నారండి. So thank you so much అనమాట అందరికీ కూడాను. మన యూట్యూబ్ ఛానల్ కూడా 23Kకి రీచ్ అయిపోయామండి. Thank you so much అండి అందరికీ కూడా. Thank you, thank you, thank you so much ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకా ముందు ముందు ఇలాగే ఆదరిస్తారని అనుకుంటున్నానండి. ఇంకా మనం ఇంకా చాలా రీచ్ అవ్వాలండి. 23K reach అయిపోయాము ఇప్పటికీ. ప్రతి ఒక్కరికి కూడాను అసలు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. అసలు నిజంగా thank you, thank you so much అనమాట. మన డిజైన్స్ని అందరూ చక్కగా ఆదరిస్తున్నారు, బాగున్నాయని చెప్పేసి మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి ఇది కూడా పద్మిని గారు అనమాట, మధ్యప్రదేశ్ నుంచి. అంతకుముందు నేను ఒక 4 బ్లౌజెస్ చేయించుకున్నారు పద్మిని గారు అని చెప్పాను కదా. సో మళ్ళీ పంపించారనమాట. అయితే మేడంకి చెప్పాను, మేడం 1 మంత్ అయితే పట్టుద్ది ఈజీగా, ఎందుకంటే ఇన్ని ఆర్డర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడాను ఇవన్నీ అవ్వాలి కదా, 1 మంత్ పడుతుంది మేడం అని చెప్పాను. పర్లేదు, టేక్ your own time అన్నారు. ఇంకోటి కూడా ఉంది, ఇంకోటి కూడా నిన్ననే వచ్చింది. అఖిల గారు హైదరాబాద్ నుంచి మళ్ళీ ఒక శారీ అండ్ బ్లౌజ్, అంటే అంతకుముందు చేయించుకున్నారు, మొన్ననే అంటే ఒక 10 డేస్ బ్యాక్ వేసాము మనం, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి బాగుందని చెప్పేసి మళ్ళీ శ్రీమంతం థీమ్కి తగ్గట్టుగా డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారనమాట. కొత్త డిజైన్ అది, చాలా బాగుందనమాట. స్టిచెస్ చాలా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, హాల్లో పెట్టాను. ఇంకా అవన్నీ కూడా ఓపెన్ చేయాలండి, చేసి ఇవన్నీ ఇంకా స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ అంతకుముందు కొరియర్ చేసుకున్న వాళ్ళందరివి కూడాను మెల్లమెల్లగా చేస్తున్నాను, స్టార్ట్ చేస్తున్నాను. అలాగే మళ్ళీ మన యూట్యూబ్ చూసి అండ్ ఇన్స్టా పేజ్ చూసి మన వైజాగ్లో ఉన్నాను కొమ్మాది దగ్గర నుంచి వచ్చామని చెప్పేసి పుణ్య గారు అనమాట, వీళ్ళందరూ ఇచ్చారు. అవన్నీ నేను షేర్ చేయలేకపోయాను మీకు, అంటే స్టిచ్చింగ్కి వెళ్ళిపోయినాయి అనమాట. వచ్చాక మీకు ఖచ్చితంగా అన్నీ కూడా షేర్ చేస్తాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇవన్నీ ఇంకా నేను ఓపెన్ చేసి వాళ్ళకి కాల్ చేయాలన్నమాట. ఏమేంటివి, దేనికి ఏ డిజైనో, ఏ బ్లౌజ్కి ఏం డిజైనో అని అడగమన్నారు అనమాట ఓపెన్ చేసేసాక. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దామండి. అలాగే ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. అలాగే మన ఛానల్ని, ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవుతున్నందుకు అందరికీ కూడాను మరొకసారి thank you so much అండి.